రైట్, breaking news చూస్తున్నాం. గురుకుల హాస్టల్లో కూలిన గోడలు, ఇక విద్యార్థులకు తప్పిన పెను ప్రమాదం. ఇక Sangareddy జిల్లా మినిపల్లి మండలం లింగంపల్లిలో చోటు చేసుకున్న ఘటన. ఇక మధ్యాహ్న భోజన సమయంలో గురుకులలో కిచెన్లోకి వెళ్లిన స్టూడెంట్స్, ఇక ఒక్కసారిగా కూలిన హాస్టల్ కూడా ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్టు సమాచారం. రైట్, breaking news చూస్తున్నాం. గురుకుల హాస్టల్లో కూలిన గోడలు, ఇక విద్యార్థులకు తప్పిన పెను ప్రమాదం. ఇక Sangareddy జిల్లా మినిపల్లి మండలం లింగంపల్లిలో చోటు చేసుకున్న ఘటన. ఇక మధ్యాహ్న భోజన సమయంలో గురుకులలో కిచెన్లోకి వెళ్లిన స్టూడెంట్స్, ఇక ఒక్కసారిగా కూలిన హాస్టల్ కూడా ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్టు సమాచారం. రైట్, breaking news చూస్తున్నాం. గురుకుల హాస్టల్లో కూలిన గోడలు, ఇక విద్యార్థులకు తప్పిన పెను ప్రమాదం. ఇక Sangareddy జిల్లా మినిపల్లి మండలం లింగంపల్లిలో చోటు చేసుకున్న ఘటన. ఇక మధ్యాహ్న భోజన సమయంలో గురుకులలో కిచెన్లోకి వెళ్లిన స్టూడెంట్స్, ఇక ఒక్కసారిగా కూలిన హాస్టల్ కూడా ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్టు సమాచారం.
రైట్, breaking news చూస్తున్నాం. గురుకుల హాస్టల్లో కూలిన గోడలు, ఇక విద్యార్థులకు తప్పిన పెను ప్రమాదం. ఇక Sangareddy జిల్లా మినిపల్లి మండలం లింగంపల్లిలో చోటు చేసుకున్న ఘటన. ఇక మధ్యాహ్న భోజన సమయంలో గురుకులలో కిచెన్లోకి వెళ్లిన స్టూడెంట్స్ ఇక ఒక్కసారిగా కూలిన హాస్టల్ కూడా ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పినట్టు సమాచారం.